నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని కొత్తగూడెం క్లబ్లో ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల MLC BJP అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ బీజేపీ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ మంత్రి ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ఆనాటి బీఆర్ఎస్, నేటి కాంగ్రెస్ అమలు కాని హామీలతో అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తున్నాయని విమర్శించారు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని, మోదీని బలపరచాలని కోరారు.
ఉత్పత్తిలో ప్రపంచంలో రెండవ స్థానాన్ని సంతరించుకున్న దేశం in India, no made in China today. రక్షణ రంగ పరికరాల జిల్లా అయినా నేను ఆ జిల్లాలో ఉండగానే నీకు ఎక్కడ బీజేపీ అంటాడు, నీ కిందికి మిగిలిన దాకా తెలియదు బిడ్డ అని చెప్పాను. ఒక నిశ్శబ్ద విప్లవం, ఒక నిశ్శబ్ద విప్లవం ఈ దేశం. ఇవాళ సెల్ఫ్ సఫిషియెంట్ అవుతుంది భారతదేశం. చంద్రమండలం మీద స్వయం ఎవరి జాగీర్ కాదు ఇది అని చెప్పిన నేను. ఏ పార్టీ జాగీర్ కాదు, ఏ నాయకుడు జాగీర్ కాదు, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గ ప్రజల జాగీర్ మాత్రమే తప్ప.
ప్రిఫరెన్స్ ఓటు వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేటట్టు చేస్తారని మరి ఈసారి వారు మాట్లాడవలసిందిగా కోరుతూ ముగిస్తా ఉన్నాను.
ఓటు హక్కు అనేది అంబేద్కర్ గారు 1,00,000 కోట్ల యజమానైన గుడిసెల్లో ఉన్నవాడికైనా ఒకటే ఓటు హక్కు ఇచ్చింది. ఓటు హక్కు నీ తలరాతను మాత్రమే కాదు, దేశ భవిష్యత్తు నిర్దేశించే ఓటు హక్కు ఇచ్చింది. ఈ ప్రజాస్వామ్యంలో ఇది ఎవరి జాగీరు కాదు బిడ్డ, ఇది ప్రజల జాగీరు మాత్రమేటువంటి సందేశం ఇచ్చింది అంబేద్కర్. మీరే సుప్రీం, మీరే బాసులు, బాసులు ప్రధానమంత్రులు కాదు, బాసులు ముఖ్యమంత్రి గారు కాదు. మీరు చేస్తే వాళ్ళు బాస్ అవుతారు, మీరు చేస్తే ఒక ముఖ్యమంత్రి బాస్ అవుతారని చెప్పింది. అందుకని గిరగిర కొట్టుకుంటారు. మనం చూస్తాం చాలా సందర్భాల్లో ఇది నాదే అన్నారు, 2020 విజన్ అన్నారు, కానీ 2020 విజన్. మొన్న కేసీఆర్ కూడా అనుకున్నాడు, ఇక్కడ ఏ పార్టీ ఉండదా, ఇంకా అన్ని పార్టీలు ఖతమైపోయినాయి, నేనే ఉన్నాను. అన్ని పార్టీలు ఖతమైనాడు మేము ఉన్నామని చెప్పిండు తెలంగాణ ప్రజలు, గుర్తుపెట్టుకోండి. అందుకే మొన్న తీర్పునిచ్చి సరే ఆ పార్టీ ఏంటిది, ఆ పార్టీ చరిత్ర ఏంటి, రేపు ఏం చేయబోతుంది అదొక అంశం. కానీ విర్రవీగే వాళ్ళకు, అధికారాన్ని కట్టబెడితే దాన్ని దుర్వినియోగం చేసే వాళ్ళకు, కళ్ళు నెత్తికెక్కి ప్రవర్తించే వాళ్ళకు ఏం జరగనో గది జరుగుతుందని చెప్పి మళ్ళీ మొన్న ఎన్నికలు ప్రూవ్ చేసింది. ఇంతకుముందు సీతారామ నాయక్ గారు ఒక మాట గుర్తు చేసింది. నేను ఈ జిల్లాకు అంత ఎక్కువసార్లు వచ్చినాడు కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో నేనే వచ్చింది, టీఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చినప్పుడు నేనే వచ్చేది, ఇవాళ కూడా మళ్ళీ నేను ఎక్కువ వస్తున్నాను. నాకు ఈ జిల్లాతో అనుబంధం ఉంది కాబట్టి. ఒకనాడు ఖమ్మం అంటే అది తెలంగాణ లేదు, అంశం లేదు అని చెప్పి మాట్లాడే రోజులలో నేను గుర్తు చేసిపోయినా. 1969లో ఇప్పుడే నర్సయ్య వచ్చేది కూర్చున్నాడు. 1969లో ఫైరింగ్ అయితే తూటా తిన్నది ఈ గడ్డ హెల్త్ కార్డ్ ఇవాళ దవాఖాన పోతే పనిచేస్తలేదు, పో పో అంటున్నారు, అవమానపరుస్తున్నారు. వాటి కోసం నేను ఉంటా. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళలో, ప్రైవేట్ కాలేజీలలో పనిచేసే టీచర్లకి నెలల తరబడి జీతాలు లేవు. ఒక్క నెల జీతం రాకపోతేనే ఇల్లు కిరాయి కట్టేవాడికి, పాల బిల్లు కట్టేవాడికి, పిల్లలకు ఎంత ఇబ్బంది ఉందో అది అనుభవిస్తే తెలుస్తుంది. 3 ఏళ్ళు అవుతుంది ఇవాళ. ఇలా ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, కనీసం వాళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ లేకపోతే జీతాలు రాని పరిస్థితి. ఇవన్నిటి మీద కొట్లాడతానని చెప్తున్నారు. కానీ నేను అడుగుతున్నా, నిన్నటిదాకా డిఏలు అని, ఉద్యోగ క్యాలెండర్ అని, ఉద్యోగ నియామకాలు చేపట్టడం నుండి పార్టీని మళ్ళీ ఓటేస్తాము మనం, వేస్తాము మనం. అది టీఆర్ఎస్ పార్టీ మొదటి ఉంది కదా. ఇవాళ 6 నెలలు అవుతుంది. ఇంకా ఈయనైతే ఆయన కంటే ఆయన చుట్ల పుట్టినోడని చెప్పింది కాబట్టి మాటల మాయలో ఇట్లా ఓటు వేయండి, 9వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తే ఇట్లా ఇస్తేనే చెప్పిండు ఆయన. ఇచ్చిందా ఉద్యోగ క్యాలెండర్ మనకు? ఇచ్చిందా నియామకాలు? ఇచ్చిందా? ఆనాడు కేసీఆర్ ఎడబెట్టిన 3116 భృతికి తోడుగా ఇంకో 1000 కల్పిస్తా అని చెప్పాడు. ఇచ్చిందా 4000 రూపాయలు? ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. ఆయన ఏం మాట్లాడతాడు మీరు ఒకసారి ఆలోచన చేయాలి, బాధ అనిపించే అంశం ఇది. నేను ఆనాడు అడిగిన, అరే నాకే అర్థం కావట్లేదు, నేను ఈ రాష్ట్రంలో మొట్టమొదటి ఆర్థిక మంత్రి చేసిన, దాన్ని రీసెర్చ్ చేసినట్టు చేసిన నేను, కానీ ఇచ్చే హామీలు చూస్తే మరి ఇక్కడ ఆర్థిక పరిస్థితి గురించి మీకు సంపూర్ణమైన అవగాహన లేదనా, లేక అబద్ధాలు ఎన్నైనా ఆడి అడ్డదారులు అధికారం రావడానికి అని చెప్పి అడిగిన. కానీ చాలామంది అప్పుడు ఏమన్నా అరే ఇస్తా అంటే నీకేం పోతుంది ఇట్లా అడిగి, నాకు ఇస్తా అంటే ఏం పోదు కానీ ఇచ్చే కెపాసిటీ లేదు కాబట్టి నేను బాధపడుతున్నాను చెప్పి. 2018లో 2018 6 నెలల ముందు ఎన్నికలు కిందికి దించారు, రద్దు చేశారు. మీకు ఐడియా ఉన్నది. 2018 డిసెంబర్లోనే ఎప్పుడో ఎన్నికలు జరగాలి. కేసీఆర్ గారు నన్ను అడిగాడు, ఏమయ్యా కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అంటుంది, ఇంకేదేదో హామీలు ఇచ్చిండ్రు, మరి ఎట్లా అని అడిగాడు. సార్ వాళ్ళు అధికారంకి వచ్చేవాళ్ళు కాదు, అందుకనే వాళ్ళు హామీలు ఇస్తారు. మీ భాషలో చెప్పాలంటే, కేసీఆర్ గారి భాషలో చెప్పాలంటే కత్తి కాదు నెత్తి కాదు వదిలిపెట్టమని చెప్పాను నేను.
వారు అన్నారు, అగో అట్టెట్లా దేశాన్ని పాలించిన పార్టీ ఆ పార్టీ, మనం నిన్న మొన్న అధికారం రాలేదు, వాళ్ళకు లేని అనుభవం నీకెక్కడి, ఎందుకు మాట్లాడుతున్నావు అన్నారు. సార్ వాళ్ళు మాట్లాడేది సవ్యంగా లేదు, అర్థం చేసుకోమని చెప్పి మళ్ళీ చెప్పినారు. కానీ వారు అన్నారు, నో నో నో, మళ్ళీ మనం అధికారం రావాలి, హామీలు ఇవ్వవలసిందే.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.